రోజువారీ పనుల కోసం గొల్లప్రోలు పట్టణానికి రావడానికి సుద్దగడ్డ వాగు దాటడమే వీరికి ఏకైక దారి. ముఖ్యంగా వర్షాకాలంలో వాగు పొంగినప్పుడు ఉన్న ఈ ఒక్క దారి తెగిపోయి ఇబ్బందులు పడతా ఉన్నారు. ఈ సమస్యకి పరిష్కారంగా అసంపూర్తిగా మిగిలిపోయిన సూరంపేట వంతెన నిర్మాణాన్ని పూర్తి చేసేందుకు ఇరవై నాలుగు లక్షల రూపాయల సిఎస్ఆర్ నిధులను మంజూరు చేసి పనులకి టెండర్లు పిలవడం జరిగింది. పనులు నవంబర్ నెల రెండో వారంలో ప్రారంభమవుతాయి. ఈ వంతెన నిర్మాణంతో సూరంపేటలో నివసిస్తున్న నాలుగు వందల యాభై కుటుంబాలకు పొలాలకు నుండి పండిన పంటను కూడా తెచ్చుకునేందుకు రైతులకి చాలా ప్రయోజనంగా ఉంటుంది. గొల్లప్రోలు నగరంలో అసంపూర్తి దశలో నిరుపయోగంగా ఉన్న అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్ నిర్మాణాన్ని పూర్తి చేసి ప్రజలకి వైద్య సేవలు అందుబాటులోకి తెచ్చేందుకు పదహారు లక్షల రూపాయల అంచనాతోటి పనుల నిర్వహణకు సిఎస్ఆర్ నిధుల నుంచి మంజూరు చేయడం జరిగింది. అలాగే అసంపూర్తిగా ఉన్న తహసీల్దార్ ఆఫీస్ బిల్డింగ్ నిర్మాణాన్ని పూర్తి చేసేందుకు ఇరవై ఎనిమిది లక్షల రూపాయల సిఎస్ఆర్ నిధుల్ని మంజూరు చేశాం. నాలుగు వందల ఇదే కదా ఈ స్కూలే కదా ఇప్పుడు మనం ఉన్న ఈ వేదికలో ఉన్న ఈ స్కూల్ సంబంధించి నాలుగు వందల నలభై తొమ్మిది మంది విద్యార్థులు చదువుతున్న గొల్లప్రోలు జడ్పీ బాలురు ఉన్నత పాఠశాలలో మూడు తరగతి గదులు స్లాబ్ లీకేజీల వల్ల నిరుపయోగంగా ఉన్నట్టు గుర్తించాం. పంతొమ్మిది లక్షల రూపాయల జిల్లా ఖనిజ నిధులతోటి మరమ్మతులు చేసేందుకు మంజూరు చేయడం జరిగింది. స్కూల్ ప్రిన్సిపల్ శ్రీ శాంతకుమారి గారు కూడా ఈ సందర్భంలో మీకు తెలియజేస్తున్నాం. విద్యార్థుల్లో సైంటిఫిక్ టెంపర్, శాస్త్రీయ జిజ్ఞాస పెంపొందించేందుకు పిఠాపురం నియోజకవర్గంలోని ముప్పై మూడు జిల్లాల ముప్పై మూడు జిల్లా పరిషత్ హై స్కూళ్లలోని సైన్స్ ల్యాబ్లని ఏర్పాటు చేస్తా ఉన్నాం. ఇది ఒక్క స్కూల్కి ఇవ్వడం కాదు, సైన్స్ ల్యాబ్ దాదాపు మన నియోజకవర్గంలో ఉన్న ముప్పై మూడు జిల్లా పరిషత్ హై స్కూల్ అన్నింటిలోనూ సైన్స్ ల్యాబ్ని ఏర్పాట్లు చేస్తున్నాం. ఒక్కొక్క పాఠశాలకు ముప్పై వేల రూపాయలు విలువైన ఫిజిక్స్, కెమిస్ట్రీ ల్యాబ్ పరికరాలను సమకూర్చుతున్నాం. ఇందుకు తొమ్మిది లక్షల తొంభై వేల రూపాయల సిఎస్ఆర్ నిధుల్ని సేకరించి ఖర్చు చేస్తాం.